ఆడనికే చేతగాక ఏదో గజ్జలు పాతగున్నాయి ఇట్లా వెనకటికోడు సామెతలు చెప్పిండట. నీకు గెలవనికే చేతగాక ఓట్లు అడగడానికి ముఖం లేక గల్లీలలో బస్తీలలో పోతే ముఖం మీద ఉమ్ముస్తున్నారు ప్రజలు. 10 ఏళ్ళు నీ ఒరగబెట్టింది ఏంది? ఈ జూబ్లీహిల్స్కు నీకు పీకింది ఏంది? నాటింది ఏంది? ఎన్ని నిధులు ఇచ్చినావు? చూడు ఒక్కసారి నువ్వు చూసుకున్నట్లయితే ఏరి కోరి బంగారు తెలంగాణ రాష్ట్రం తెచ్చుకుంటే ఎర్రగడ్డ కావచ్చు, బోరబండ కావచ్చు, రహమత్ నగర్ కావచ్చు, షేక్పేట కావచ్చు, యూసుఫ్ గూడ కావచ్చు, ఈ ప్రాంతంలో 20-30 ఏళ్ల కింద కాంగ్రెస్ వాళ్ళు వేసిన రోడ్లే ఉన్నాయి, కాంగ్రెస్ వాళ్ళు కట్టినటువంటి డ్రైనేజ్లే ఉన్నాయి. నువ్వు 10 ఏళ్లలో పీకింది ఏం లేదు. నీకు అక్కడ ముఖం లేదు కాబట్టి చేలు లేకనే ఈరోజు ఈ రకంగా ఎట్లయినా మేము ఓడిపోతాం, ఇక ఓడిపోతే మా పరిగేం అయిపోతుంది, ఇక మేము ముఖం ఏడ చూపుకోవాలి. ఇప్పటికే 10 ఏళ్ళు మీ అయ్య చేసినటువంటి విధ్వంసం చూపుకోలేకనే ఆయన ఫామ్ హౌస్కు పరిమితమైన ఆయన ముఖం చెల్లక ఈరోజు మీ ముఖం కూడా చెల్తలేదు కాబట్టి ఇట్లా డ్రామాలేసి ఇట్లా చీప్ ట్రిక్స్ ఉపయోగించి కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లి 4 ఓట్లు ఇంత డిపాజిట్ అన్న వస్తుంది అని చెప్పి నీవు డ్రామాలు వేస్తున్నావు. కానీ జూబ్లీహిల్స్ ప్రజలకు ఒక అవగాహన ఉన్నది, స్పష్టమైనటువంటి అవగాహనతో ఉన్నారు. అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నది కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెసే గెలుస్తుంది. నువ్వు చూసినావు గతంలో కూడా ఇట్లనే డ్రామాలు వేస్తే కంటోన్మెంట్ల మీ బీఆర్ఎస్ పార్టీ గెలిచినటువంటి సీట్ల ఉప ఎన్నిక వస్తే కాంగ్రెస్ గెలిచింది.